హాయ్.
ఎవరికి కనిపించని వనం ఏంటి?
అమ్మాయి.
దేవుడు.
అమ్మాయా?
ఉమ్.
అమ్మాయి ఎందుకు కనిపిస్తుంది? కనిపిస్తుంది ఆల్రెడీ.
ఉమ్.
కాదు, చెప్పండి, ఎవరికి కనిపించని వనం? కొన్ని తిరగలేని వనం, ఆడలేని వనం.
వజ్రం.
బృందావనం పెద్దదో వైపు చిన్నదో వైపు, అది కాదు.
చెప్పొచ్చుగా మంచిగా. ఉమ్.
ఆలోచించండి, బాగా ఆలోచించండి.
ఉమ్.
తిరిగే గాలి.
గాలి, ధూళి, ఆత్మ, శాంతి, అది కాదు.
ఉమ్.
అయితే పొద్దున్న సూర్యుడు. మీరు క్వశ్చన్లు అడుగు, ఏదైనా ఫన్నీ క్వశ్చన్ అడుగు.
అది ఫన్నీ క్వశ్చన్.
ఏదో ఫన్నీ క్వశ్చన్ అడిగితే చెప్తాం కదా.
సరే, ఇప్పుడు ఒక చీమ కాలువలో పడిపోయింది, అది బయటికి ఎలా వస్తుంది?
చూడండి తీస్తే వస్తుంది.
పుల్లమ్మ చేస్తే బయటకు వస్తుంది.
ఒక చీమ కాలువలో పడిపోయింది, అది ఎలా వస్తుంది?
పుల్లమ్మ చేస్తే వస్తుంది.
చూడండి తీస్తే వస్తుంది.
తీలేరు దాన్ని.
అయితే నీళ్ళు తగ్గించాలి.
తీయలేరా?
ఇంకోటి
తీయకపోతే మనం ఎప్పుడైనా స్నానం చేసుకునే వెళ్తే మనం బకెట్ తోనే వేస్తే అందులో వచ్చేస్తుంది అది.
నన్ను గెలిగారంటే అయిపోతాయి. లేకపోతే నువ్వన్నా మాట్లాడు.
చెప్పు.
బకెట్ కి స్నానం తోడుకుంటాం కదా, తోడుకునే దాంట్లో అందులో వచ్చేస్తుందేమో మరి.
కాదు, ఇంకా బాగా ఆలోచించండి.
తోడుకోవడానికి అది ఇంత ఉందన్నా, ఎన్ని నీళ్ళు చూడద్ది.
నీళ్ళు
ఇంతే ఉంది అది, మరి తోడలేరు కదా.
అది ఇంత దుఃఖ
చెప్పు.
సరే, నీళ్ళన్నీ మొత్తం నిండి అయిపోతే అదే వచ్చేస్తుంది కదా బయటికి.
చూడడానికి
చచ్చిపోద్ది ఆ లోపు, దాని ప్రాణాలతో బయటికి ఎలా వస్తుంది?
ఇక దాన్ని దేవుడు రాసి పెట్టి ఉంటే వస్తుంది.
లేదన్నా.
సరే, ఒక నార్మల్ గా ఎస్ఆర్ నగర్ లో అమ్మాయిలు అబ్బాయిలు ఎక్కువ జంటలుగా తిరగడానికి కారణం ఏంటి? ప్లేస్ దానికి రాసారా?
లాస్ట్ మాటలో అమ్మాయిలు నాన్న వదిలేసాం కనుక, అమ్మాయిలు నాన్న వదిలేసారు.
ఇదొక
తిరిగారండి.
లవర్స్ కి
మంచి స్పాట్ ఇది.
స్పాటా? మీ ముందు అమ్మాయిలు అబ్బాయిలు తిరుగుతుంటే మీకు ఏమనిపిస్తుంది చుట్టూ ఇలాగా?
మాకేమైనా చికెన్ పెడుతుంది.
మాకు కూడా తిరగాలనిపిస్తుంది కానీ తిరగలేము.
ఎందుకు? అందరికి తెలిపిపోతారా?
మాకు లేరు కదా, సింగిల్స్ కదా మేము.
ఓకే, లేరు. సరే, మీకు ఒక అమ్మాయి నచ్చాలంటే అమ్మాయి ఎలా ఉండాలి?
ఏముంది, అందరు ఏమనుకుంటారు, దేవత లేకుండా ఉండాలని అనుకుంటారు.
దేవతని మీకు ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు దేవతలు ఎవరు లేరమ్మా, మొత్తం అంతే.
మొత్తం అంతే అంటే
ఇప్పుడు దేవతలు అందరూ ఎవరు లేరు అక్కడ. అప్పుడు ఉంటున్నా కానీ ఇప్పుడు లేరు.
ఇప్పుడు ఎక్కువ లవ్ మ్యారేజ్ సక్సెస్ అవ్వకపోవడానికి కారణం ఏంటి?
అంటే ఏం లేదు, అలా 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 అంటే అండర్స్టాండ్ లేకపోవడం
ముందే డైటింగ్ జరిగింది కనుక
ఇంకా
అంతే. ముందే అన్నీ అయిపోతున్నాయి కదా, ఇప్పుడు ఏం చేస్తాం.
పెళ్లి చేసుకుని ఏం చేస్తా ఉంటారా? అందుకే ముందే వదిలేస్తున్నా అంటారా?
ఏం చేస్తా చూడండి అంటారు. దాని తర్వాత
సరే, ఆన్సర్ వచ్చేసి భవనం.
సోదరు చేస్తే వస్తారు.
పవనమా
ఫస్ట్ సెకండ్ ఆన్సర్ వచ్చేసి చీమ ఎలా బయటకు వస్తుందంటే తడిచిపోయి వస్తుంది.
పోయమ్మ.
నీటిలో పడిపో.